అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 76వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 76వ శ్లోకం. హరక్రోధజ్వాలావళిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభీ సరసి కృతసంగో మనసి జహా సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, జగన్మాత, నీవు లక్ష్య రోమ లతాధారత సమున్నయ మధ్యమ అని స్తుతించబడ్డావు. ఈశ్వరుడు మన్మధుని తన మూడవ కంటి కోపాగ్ని మంటలలో దహించినప్పుడు అతడు నీ లోతైన నాభి అనే సముద్రంలో మునిగిపోయాడు. అప్పుడు పైకి వచ్చిన పొగల సమూహమే నూగారుగా ఏర్పడినట్లుంది. తల్లి పర్వతరాజపుత్రి, హరుని క్రోధాగ్ని జ్వాలలచే చుట్టబడిన శరీరముతో మన్మధుడు తనను తాను కాపాడుకోవడం కోసం లోతైన నీ నాభి అనే మడుగులో దూకాడు. ఆ సమయంలో కాలుతున్న అతని శరీరం చల్లారడం వలన వచ్చిన పొగ నీ నాభి నుంచి పైకి ప్రాకి కనిపిస్తున్నది. అలా పైకి వెళ్ళిన పొగ చారికనే ఈ లోకంలో నీ నూగారుగా వర్ణిస్తున్నారు. రేపు 77వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.